డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Welcome to our channel. ఈరోజు మనతో పాటు రమగారు ఉన్నారు. నమస్తే రమగారు.
నమస్తే జయ.
కాశీ మజిలీ కథలు చెప్పుకుంటున్నాం కదా, సిరీస్లో భాగంగా ఇంకొక కథ ఈరోజు.
మొదటి మజిలీ కథ చెప్తాం. ఈ మొదటి మజిలీలో గోపుడు ఆకులు కోయటానికి వెళ్ళి పైన ఒక కీలు రథం పోతుంటే చూశాడు.
అవునండి.
అయితే ఈ కీలు రథం ఏమిటని అదని గురుగారిని అడిగాడు. అడిగితే ఈయన ఏం చేశాడు, తనకు మాణిక్యం దొరికింది కదా, ఆయనకి మణిసిద్ధుడు కదా, ఆ మణిని తీసి ముందు పెట్టుకుని దానికి నమస్కరించి చూశాడు మణిలో కథని. అక్కడ ఏముంది అనేది మన ఆయనకి వెంటనే తెలిసిపోతుంది అనమాట. సరే, ఈ మణిని ప్రార్థించిన తర్వాత కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ మణి అంటే కీలు రథం గురించి చెప్పాలన్నమాట. కీలు రథం అంటే ఇప్పుడు ఒక రథం కనపడితే ఆ రథానికి రంగు రుచి చెప్పడానికి కుదరదు, దాని పూర్వాపరాలు చెప్పాలి, ముందు వెనక కథ చెప్పాలి కదా. అయితే ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న కళింగ దేశానికి సూరసేనుడు అనే రాజుగారు ఉండేవారట. సూరసేనుడు చాలా మంచివాడు, మృదు స్వభావి. ఆయనకి వినయనిధి అని ఒక మంత్రి, కళానిధి అనే ఒక పురోహితుడు, వీళ్ళిద్దరూ కాకుండా ఒక వ్యాపారస్తుడు, అక్కడి నుంచి యంత్రాలు తయారు చేసే, అంటే మన ఎలా అనాలి, మెషిన్లు తయారు చేయటం, చిన్న చిన్న రోబోట్ లాంటివి తయారు చేయటం, అలా యంత్రాలు తయారు చేసే ఒక కళాకారుడు స్నేహితులుగా ఉండేవాళ్ళట. వీళ్ళ నలుగురు సహాయంతో ఈయన ఈ రాజ్యాన్ని చక్కగా నడిపించేవాడు. అంటే నీళ్లు తోడే యంత్రాలు తయారు చేసేవాడు ఆయన, ఆ కింద నుంచి పైకి వస్తువులు ఏమైనా పంపించడానికి లిఫ్ట్ లాంటివి తయారు చేసేవాడు. అలాంటి ఒక కళాకారుడు ఆ రాజ్యంలో ఉన్నాడు. అది గొప్ప ప్రతిభ కదా, అంచేత రాజుకి క్లోజ్ అయ్యాడనమాట. ఓ వ్యాపారస్తుడు, మంత్రి, పురోహితుడు, వ్యాపారస్తుడు, కళాకారుడు, వీళ్ళు నలుగురితో పాటు శూరసేన మహారాజు చక్కగా రాజ్యం చేసేవాడు. అయితే ఏమైందట, ఒకరోజు సాయంకాలం ఆయన సాయంత్రాలు ప్రతిరోజు మామూలుగా మనం కూడా కబుర్లు చెప్పుకుంటాం కదా, ఓ సాయంకాలం ఆయన ఒంటరిగా కూర్చున్నాడు. ఆయన దగ్గరికి వీళ్ళు నలుగురు వచ్చారు. ఆయన నిశ్శబ్దంగా ఎక్కడో చూస్తున్నాడు. ఈ వినయనిధి మంత్రి గారికి ఆశ్చర్యం వేసింది, ఏమైంది ప్రభు అలా దిగులుగా ఉన్నారు? ఇప్పుడు మనం మూడ్ ఆఫ్గా ఉంటే మన ఫ్రెండ్స్కి తెలిసిపోతుంది, ఏమిటి మూడ్ ఆఫ్గా ఉన్నామని అడుగుతారు కదా. అడిగేసరికల్లా ఈ సూరసేనుడు ఏమన్నాడంటే, దిగులు కాక ఇంకేముంది, మన రాజ్యంలో ఒక మహాకోటేశ్వరుడు ఒక ఆయన చనిపోయాడు. ఆయనకి సంతానం లేదు. సంతానం లేకపోవటం వల్ల ఆస్తి అంతా, ఆయన మొత్తం సొమ్మంతా మన బొక్కసంలోకి వచ్చేస్తుంది. అంటే రాజుగారి పరం అయిపోతుంది అనమాట. పిల్లలు లేకుండా ఎవరైనా మరణిస్తే, అంటే వాళ్ళు కనుక దత్తత తీసుకును ఎవరికైనా ఆస్తిని ధారాదత్తం చేసో చేయకపోతే ఆస్తి మొత్తం ప్రభువుకి చెందుతుంది, ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. అప్పటి నియమం అది. ఇప్పుడు ఆయన ఆస్తి అంతా మనకు వచ్చింది ప్రభుత్వానికి. మనకి పిల్లలు లేరు. రేపొద్దున మన ఆస్తి ఎక్కడికి వెళ్తుంది, రేపు మన గతి ఏమవుతుంది అనేది ఆలోచనలోకి వచ్చేసరికల్లా నాకు చాలా దిగులుగా ఉంది. సంతానం లేకుండానే వెళ్ళిపోతామేమో మనం. ఈ రాజుగారికి, మంత్రికి, పురోహితుడికి, వ్యాపారస్తుడికి, కళాకారుడికి ఐదుగురికి పిల్లలు లేరు.
సంతానం లేదు.
ఓకే.
అప్పుడు సరే వీళ్ళలో వీళ్ళు ఆలోచించుకుని పురోహితుడు అన్నాడు, అందుకు ఎందుకు ప్రభు అంత ఆలోచన, సంతానం కావాలి, మనకి పిల్లలు లేరు. రాజు దశరథ మహారాజు పుత్రకామేష్టి చేయలా, జనక మహారాజు పుత్రకామేష్టి చేద్దాం అనుకున్నాడు. అనుకుంటే ఆయనకి చక్కగా పిల్ల దొరికింది, మామూలు పిల్ల, వంశాన్ని తరింపజేసే కూతురు దొరికింది ఆయనకి. రాముల వారు ఎలాగో పుత్రకామేష్టి వల్ల పుట్టాడు, మనకు తెలిసిందే. ఏవో ఒకటి చెయ్యాలి, ఏదైనా చెయ్యాలంటే ఈయన అన్నాడు, రాజు ఎప్పటి కథలు చెప్తావు పురోహిత నువ్వు, ఎప్పుడో పురాణ కాలం నాటి కథలు, ఈ కాలంలో ఎవరు చేస్తున్నారు అట్లా? ఈ కాలంలో ఎక్కడైనా ఉందా అంటే లేకేమి, మన ముందు కాలంలో ఉంది ఒక చిత్రమైన కథ, నేను మీకు చెప్తానన్నాడు. ఇదేంటంటే శ్రీకృష్ణదేవరాయల జన్మ కథ గురించి చెప్తున్నాడు. ఇప్పుడు ఇది నిజమా కాదా అనేది మనం అడగకూడదు, కాశీ మజిలీ కథల్లో చెప్పబడింది. దీన్ని క్యాజువల్గానే తీసుకోండి, ఇదేదో చరిత్రలో ఉన్న సంగతిగా భావించద్దు.
ఓకే.
అయితే ఈ విజయనగర సామ్రాజ్యానికి చెందినటువంటి సాల్వ నరసింహరాయలు గారికి సంతానం లేదు. ముందరున్న సంతానానికి ఏదో ఇబ్బంది వచ్చింది బహుశా. అందుకని ఆయన ఏం చేశాడు, తన మంత్రి పురోహితులను అందరినీ అడిగితే అప్పుడు కార్తాంతికులు అక్కడ ఉంటారు కదా, ఏ లెక్క కట్టి ఈయనకి సంతానం ఉందా లేదా అని లెక్కలు కడతారు ఈ జ్యోతిష్కులు వాళ్ళు, యోగం ఉందా లేదా చూశారు.
యోగం ఉందో లేదో
ఆ యోగం కోసం చూస్తే ఈయనకి సంతాన యోగం కొంత ఉన్నదని, సంతానం కలగటానికి పుత్రకామేష్ లాంటివి కాకుండా ఒక విశేషమైన విధానం ఉందని నక్షత్ర గణన తెలిసిన ఒక పురోహితుడు చెప్పాడట. ఏంటంటే అప్పటికి కొంతకాలం తర్వాత ఆకాశం నుంచి ఒక తెల్లవారుజామున శివరాత్రి నాటి రాత్రి లేదా మాస శివరాత్రి నాటి రాత్రి ఒక నక్షత్రం రాలి పడుతుందని, ఆ నక్షత్రాన్ని జల ఒక జలకలశంలోకి గనక తీసుకుంటే ఆ జలం తాగిన వారికి సంతానం కలుగుతుందని ఒక విధానం ఉందని చెప్పారు. ఇవన్నీ ప్రూవెన్ సబ్జెక్టులు ఏం కాదు, ప్రూఫ్ లేదు వీటికి, కథల్లో చెప్పబడింది అంతే. సరే వీళ్ళు ఏం చేశారు, ఆ ముహూర్తం కోసం మంత్రి పురోహితులు సామంతులందరూ వెయిట్ చేశారు. చేసిన తర్వాత ఎనిమిది దగ్గర పడింది ఆ రోజు. ఈ ఇప్పుడు ఉపవాసం ఉండాలి, మళ్ళీ ఈ కలసంలోకి ఈ నక్షత్రాన్ని తీసుకోగలిగేవాడు ఎవరో సైనికుడో సైన్యాధ్యక్షుడో కాకూడదు, బ్రాహ్మడై ఉండాలి. ఇప్పుడు ఆ విధానం తెలిసి ఉండాలి కదా, ఒక పూజా విధానం అందరూ ఎలా చేసేస్తారు, విధానం తెలిసిన వాడు చెయ్యాలి కదా.
అవును కదా.
అందుకని ఏం చేశారు, ఒక వృద్ధ పండిత బ్రాహ్మణుని పట్టుకున్నారు. ఆయన ఉపవాస దీక్షలో ఉండగలడు, విధి విధానాలు తెలిసిన వాడు, శుచి శౌచ్యం తెలిసిన వాడు, అవన్నీ తెలియాలి దానికి. పూజ కదా, ఎలా పడితే అలా చేయలేరు కదా. సరే ఏం చేశారు, ఆకాశాల నుంచి నక్షత్రాలు ఏ పక్కకి ఏ దిక్కుకి రాలి పడతాయి అనే దాన్ని కూడా లెక్క కట్టారు. అక్కడట స్థలం అంతా ఖాళీ చేయించి పెద్ద మంచె నిర్మించారు. కింద నుంచి మెట్లెక్కి పైకి వెళ్ళి బాగా ఎత్తు మీద పంచె నిర్మించి ఈ మంచె మీదకి ఈ వృద్ధ బ్రాహ్మణుని పైకి ఎక్కించి కూర్చోబెట్టారు. ఆయన చేతికి ఒక బంగారు కలస నిండా నీళ్లు నింపి ఆయన చేతిలో పెట్టారు.
ప్రజలంతా చూస్తున్నారు ఏ సమయంలో నక్షత్రం రాలి పడుతుందా అని. ఆనాటి రాత్రి తెల్లవారుజామున మూడు మూడున్నర గంటలకి ఆకాశం నుంచి నక్షత్రం రాలి, మనం కూడా ఇప్పుడు చూస్తుంటాం ఉల్కలు రాలుతాయంటామా,
రాలుతూ ఉంటాయి. అవును, చూస్తామండి.
ఉల్కలు రాలుతాయని చెప్పుకుంటామా? మన వాళ్ళల్లో ఊరికి ఉల్కలు రాలుతాయంటారు. హిందీ సినిమాల్లో అయితే తార జారి పడింది అప్పుడు ఒక కోరికలు కోరాలి అలాంటివి కూడా బోల్డని ఉంటాయి.
అవును,
అవన్నీ నిజమా కాదంటే ఏమో నమ్మకాలే దాని మీద. అక్కడి నుంచి ఏమైంది, నిజంగానే నక్షత్రం రాలి పడింది. ఆ రాలి పడ్డప్పుడు ఆ నక్షత్రాన్ని అందు నక్షత్రాన్ని డైరెక్ట్గా అందులో తీసుకోవటం కాదేమో మరి, అలాంటి ఒక క్రియ చేశారు. ఆ నక్షత్రాన్ని ఏ జలంలో అయితే పడిందో ఆ కలశాన్ని మూతపెట్టి రాజుగారికి అప్పచెప్పారు. అవి భార్య తను పుచ్చుకుంటే సంతానం కలుగుతుందని చెప్పారు. ఈయన ఏం చేశాడు, ఆయన అప్పటికే వృద్ధుడు, ఆయనకు ఒక భార్య ఉంది, ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు. ఆయనకి చిన్న భార్య నుంచి సంతానం కావాలని ఉంది. ఆవిడకి కబురు చేశారు ఆవిడని రమ్మని. ఆవిడ ఏం చేసింది, ఆవిడకి భర్త దగ్గరికి వెళ్ళటం, పిల్లల్ని కంటం అవన్నీ ఇష్టం లేదు. తన దాసిని తనలాగానే బట్టలు అలంకారం అన్నీ వేసి పంపించిందట రాజుగారి దగ్గరికి. పంపించేసరికల్లా ఆయన కలసోదకం తను పుచ్చుకున్నాడు. భార్య అనుకుని ఆవిడకి కలశానుదకం ఇచ్చేశాడు. ఆవిడ అక్కడే ఆయనతో పాటు ఉండిపోయింది. మర్నాడు మూడో రోజు ఆయనకి తెలుసుకున్నాడు, ఈయన ఇది ఉన్నది భార్య కాదని దాసి అని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఆ దాసిని చంపేద్దాం అనుకున్నాడు. ఆయన కోపం పట్టలేకపోయారు, రాజు కదా, కోపం వచ్చింది. ఇంతలో ఏమైంది, మంత్రి వచ్చాడు, రాజు నరసింహరాయలు గారి మంత్రి. ఆయన అన్నాడు, అదేమిటి ప్రభు, ఏదో ఇప్పుడు రాణి కాకపోతే ఏమి, ఆమె మీతోటి ఉన్నది, సంతానం కలిగితే ఆమెకే కలుగుతుంది. రాజుగారు రాజుగారి అబ్బాయి దాసికి పుడితే ఏమిటి, రాణికి పుడితే ఏమిటి, రాజు కదా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఇట్లా ఆలోచించద్దు. పాండవుల కాలం నాడే మనం మహాభారత కాలంలో విదురుడు లేడా, ఆయన దాసీపుత్రుడు కదా, కానీ ఆయన ఎంత గొప్ప నీతిజ్ఞుడు, చివరి వరకు ధృతరాష్ట్రుడు అంటే రాజుతో పాటు సమానంగా ఉన్నాడు కదా ఆయన. కాబట్టి మీరు ఇది ఆలోచించద్దని, ఎవ్వరికీ చెప్పద్దు, ఈ రహస్యాన్ని మన దగ్గరే ఉంచుకుందాం అనుకున్నారు. ఈయన ఇంటికి వెళ్ళేసరికల్లా ఆయన భార్యకి తెలిసిపోయింది, మంత్రి గారి భార్యకి, ఏమిటి చిన్నరాణి గారు తను వెళ్లకుండా రాజుగారి దగ్గరికి దాసిని పంపింది అని. ఊరంతా ప్రచారం అయినా కూడా నిశ్శబ్దంగా మంత్రి గారు ఊరుకున్నారు. ఆ దాసి గర్భవతి అయింది, ఆవిడకి పుట్టిన కుమారుడే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్తారు. ఆయనే చివరికి విజయనగర సామ్రాజ్యాన్ని గట్టెక్కిచ్చాడు. ఆయన వల్ల ఇప్పటికీ విజయనగర సామ్రాజ్యానికి పేరుంది. ఆ నక్షత్ర శక్తి వల్లే ఆయనకు అంత ప్రతిభా పాఠవాలు కలిగినాయని ప్రధ ఆ కథలో ఉందన్నమాట. ఈ విషయాన్ని మన కళానిధి అనే పురోహితుడు ఈయన మహారాజుకు చెప్పాడు, సూరసేన మహారాజుకు చెప్పి, ఇలాంటి క్రియలు చాలా ఉన్నాయి కాబట్టి ఏదో ఒక క్రియ చేద్దాం మనం, పుత్రకామేశ్వరి లాంటిది పెద్దది కాకపోతే ఈ నక్షత్రం పట్టుకునే ప్రోగ్రామ్ అయినా చేసుకోవచ్చు మనం, ఏదో ఒకటి చేద్దామన్నారు.
కాబట్టి
అనేసరికల్లా ఇంతలో ఏమైంది, వీళ్ళ ఐదుగురు ఒక కొంచెం మేడ మీద పైన అటు కూర్చుని ఉన్నారు. కూర్చుని మామూలుగా నలుగురు చేరారంటే ఏమంటారు, మనం కూడా ఓ టీపా వేసి ఓ టీ కాఫీ బిస్కెట్లు ఏవో పెడతామా, ఈ రాజుగారు కదా ఏదో తినడానికి ఆహారాలు తినబండారాలు కొంచెం తాగడానికి పానీయాలు ఒక మేజా బల్ల లాంటిది ఒక బల్ల వేసి దాని మీద పెట్టున్నారు. సడన్గా ఆకాశంలో ఇంచింత మామిడి పండు పడిందట.
మామిడి పండు పడేసరికి వాళ్ళు తెల్లబోయారు, ఏమిటిది అని. ఆ పండు మీద పక్షి గోళ్ళు అంటే పట్టుకున్నట్టుగా, ముక్కుతో గీరినట్టుగా గుర్తులు కూడా కనపడుతున్నాయి. అంటే ఏదో ఒక పక్షి ఈ పండుని పట్టుకుంది, దాని కాళ్ల సందు నుంచి జారి ఇక్కడ పడింది. చక్కగా ఉందట ఇంత పెద్ద పండు. అది శీతాకాలం, మామిడి పళ్ళ కాలం కాదు. ఇప్పుడు ఇప్పుడంటే మనకి ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాయి. అప్పటి రోజుల్లో ఋతువులు ఖచ్చితంగా ఉండేవి. ఏ ఋతువులో పండాల్సిన పండు ఆ ఋతువులోనే పండేది. ఈ అకాలంలో మామిడి పండు ఎక్కడి నుంచి వచ్చింది, ఏమిటి దీని చరిత్ర అంటే పురోహితుడు వెంటనే లెక్క కట్టాడు. ఈ మా పండు రాలి పడిన క్షణానికి క్షణంలో దాని ఏమిటి ఆ పండు గురించి తెలుసుకోవడానికి లెక్క కడితే, ఇప్పుడు జాతకాలలో కూడా ప్రశ్న కాలాన్ని గణిస్తారు.
అవును,
ప్రశ్న వేస్తాం మనం, ఈ పని అవుతుందా అని వేస్తే మనం ప్రశ్న మనం అసలు పని కూడా ఏం చెప్పక్కర్లేదు అవతల వాళ్ళకి. జ్యోతిష్కుడికి మనం పని చెప్పక్కర్లా. నేను అనుకున్న పని అవుతుందా అని అడిగితే నేను ఏ క్షణంలో ఆ ప్రశ్న అడిగానో ఆ ప్రశ్న కాలాన్ని గణించి లెక్క అవుతుందో లేదో చెప్తారు.
అవుతుందో లేదో చెప్తారు. అవునండి.
అదొక పద్ధతి ఉంది కదా. ఈ పండుకి ఇది సంతాన సాఫల్య ఫలము అని తెలుసుకున్నాడు ఆయన గణనతోటి, ఇది సంతానాన్ని కలిగించే పండు అని అనుకుని ఆశ్చర్యపోయారు. ఇదేమిటి ఇంత విచిత్రంగా వచ్చింది అనుకుని ఏం చేశారు, వీళ్ళు ఐదుగురు ఆ పండుని ఐదు భాగాలు చేసి పంచుకున్నారు.
ఓ
వాళ్ళు అందరూ చూస్తుండగా పడింది కదా. ఇప్పుడు రాజుగారు ఒకడికి ఎందుకు ఇస్తారు, ఐదుగురికి పిల్లలు లేరు. ఐదుగురు రాజుకు పైగా వాళ్ళంటే చాలా స్నేహం. ఐదు భాగాలతో పళ్ళు పండు ముక్కలు తీసేసుకున్నారు. అప్పుడు ఈ గోపుడు అడిగాడు, ఒక పండుకి పిల్లల్ని కలిగించే శక్తి ఎలా ఉంటుంది, ఏదో మంత్రం ఉందన్నమాట దాంట్లో, అదేమిటో చెప్పమన్నాడు. ఇప్పుడు అదేమిటో తెలుసుకోవాలి. దానికి ఇంకొక ప్రత్యేకమైన కథ ఉంది. ఆ కథని మళ్ళీ వచ్చే భాగంలో తెలుసుకుందాం.
తప్పకుండా. చాలా బాగుంది రమ్మగారు, అంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.
ఇప్పుడు ఒక కథలో నుంచి ఒక కథ అట్లా నడుస్తూ వెళ్తుంది. లైన్ మిస్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలి అంతే మనం.
తప్పకుండా తప్పకుండా. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.